అందరికీ నమస్కారము. Welcome to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో పచ్చి టమాటాలతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పచ్చి టమాటాల్లో ఎర్రకారం వేసి ఆ పచ్చడి చేస్తే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం టమాటా పికిల్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇక్కడ నేను మా చెట్టుకు కాసిన పచ్చి టమాటాలను తీసుకున్నానండి. ఇవి 400 గ్రామ్స్ దాకా తీసుకున్నాను. వీటిల్ని శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకొని పొడిగుడ్డతో తడి లేకుండా తుడిచి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు తొందరగా వేగిపోతాయి, మరీ నల్లగా మార్చొద్దు. నల్లగా మారిస్తే పౌడర్ అనేది నల్లగా అయిపోతుంది, అందుకని టేస్ట్ అంత బాగోదు. కొంచెం దోరగా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని తీసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి టమాటా ముక్కలు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొంచెం అల్లం ముక్కలు, 7-8 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికిపోయి అందులో ఉన్న నీరంతా మొత్తం ఇనిగిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నీళ్ళన్నీ బాగా ఇనిగిపోయాయి. అది ఆయిల్ మాత్రమే ఉంది, ఆయిల్ సపరేట్ అయింది కదా, అది మాత్రమే ఉంది. టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే వేయించి పొడి చేసి పెట్టుకున్న ఆవాలు మెంతి పొడి వేసుకోవాలి. అలాగే మనకి తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 3 ఫుల్ టీ స్పూన్లు వేసాను. కారం ఇంకొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే ఇంకొంచెం 1 టీ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇందులో నీళ్ళు అనేవి ఏమాత్రం లేకుండా మనం ఉడికించుకుంటే పచ్చడి అనేది 15 రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి పోపు దినుసులు అంటే ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని అందులోకి 3 లేదా 4 ఎండుమిర్చి వేసుకోవాలి. కచ్చపచ్చగా దంచిన 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా స్టవ్ మీదే ఉంచి 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పచ్చి టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది అన్నం, ఇడ్లీ, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అన్నంలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. Thanks for watching.